ఏడంటున్నావు? అది కాదు, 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 హోల్డర్ ఉంది అది. ఏయ్, కెమెరా కాదు అది. దా, దా. తీసుకో ముందు. ఇది కావాలి.
నేను పోరా దుకాణకు.
ఇవన్నీ కింద పడేసి చాలా అయితే అన్ని జర కట్ చేసిన వాళ్ళు. బయట షాప్ దిగలేదు.
ఆడు పక్క గ్రైండర్ పెట్టి, గ్రైండర్ పెట్టి పెట్టి కట్ చేస్తున్నాడు. మంచిది కాదు ఇగో.
ఏమైందిరా?
పోయా నీకు పుణ్యం పెడతా పోవాలి.
ఇంతకుముందు మార్నింగ్ 10:30కి వచ్చి చూసిన ఓపెన్ చేసి, అది ప్రతిసారి ఇక షట్టర్ తెరుస్తాం కదా, ఆ విధంగా తెరిచి చూసేసరికి అక్కడ పైన హోల్ ఉంది. హోల్ చూసేసరికి ఎక్కడ పోలే. అప్పుడే డాడీకి ఇన్ఫార్మ్ చేసి ఇది చేసిన. తర్వాత పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాము అంటే వాళ్ళు ఏమేమి పోయినాయి చెక్ చేసుకున్నారంటే చెక్ చేసుకోలేదు, మీరు వచ్చినాక చూసినాక చెక్ చేసుకుందాము అని చెప్పి. మళ్ళీ సబీల్ అని వచ్చిన తర్వాత, సబీల్ సార్ వచ్చిన తర్వాత సీదా లోపలికి వెళ్ళి ఏమేమి పోయినాయని చెక్ చేసుకుంటే 2 మొబైల్ మిస్, ఒకటి మా డాడీది, ఇంకోటి ఏమో కస్టమర్ డిస్ప్లేకి ఇస్తే ఆ డిస్ప్లే ఫోన్ తీసుకుపోయింది. దాని తర్వాత ఇంకొన్ని చిల్లర చిల్లర అమౌంట్ ఉంది, అవి కూడా తీసుకుపోయింది. మార్నింగ్ 10 o'clock, 10:30. నిన్న నైట్ యాజ్ యూజువల్ వాన పడుతుందని చెప్పి కొద్దిగా లేట్ బంద్ చేసినాం, 9:30 తర్వాత బంద్ చేసినాం. తర్వాత చూసి నేనే ఇది చేస్తాను.